ఈ దేవాలయంలో ప్రతి నవరాత్రులు కూడా విశేషంగా ఉత్సవాలు జరిగి దశమి రోజున విశేషంగా రథోత్సవం జరుగుతుంది. భక్తులు ఎవరెవరైతే తమ కోరికలను ఇక్కడ కోరుకుంటారో వారందరూ కోరికలు కూడా తీర్చబడతాయి, సంవత్సరం లోపల తీర్చబడతాయి. కాబట్టి అందరూ కూడా ఈ వచ్చే నవరాత్రుల్లో ఈ దేవాలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి పూజలో తను మన వస్తు రూపేణ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనవి. ఈ దేవాలయము నగరము నడిబొడ్డున ఉన్నది. ఈ దేవాలయానికి సికింద్రాబాద్ స్టేషన్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే జేబీఎస్ బస్ స్టేషన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పక్కనే మనకి క్లాక్ టవర్ ఒక ల్యాండ్ మార్క్ లాగా ఉంటుంది. ఈ అమ్మవారు కాళికా అమ్మవారి దేవాలయము మన జంట నగరాల్లో ఇది ఏకైక దేవాలయము. ఈ కాళికా అమ్మవారిని ఎవరైతే అమావాస్య రోజు కానీ పౌర్ణిమ రోజు కానీ పూజిస్తారో వారి యొక్క కోరికలు, వారి యొక్క ఇష్టాలు అతి శీఘ్రంగా నెరవేరబడతాయి. ఈ కాళికా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క పేరు మీద మీరు ముడుపు కట్టుకుని మీ యొక్క కోరికలను ఇక్కడ చెప్పుకున్నట్లయితే మీరు మీ కోరికలు తీర్చిన తర్వాత ఆ ముడుపులను అమ్మవారికి అందిస్తే ఆ అమ్మవారు మిమ్మల్ని కరుణించి మీ కుటుంబాన్ని, మీ యొక్క వంశాన్ని కూడా అభివృద్ధిలోకి తెస్తుంది.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.